మళ్ళీ జగన్.
మరో 5ఏళ్ళు ఈ ప్రయాణాన్ని కొనసాగించేందుకు మద్దతు పలికేందుకు వచ్చిన ఈ ప్రజా సైన్యానికి మీ జగన్, మీ అన్న, మీ తమ్ముడు, మీ బిడ్డ సెల్యూట్ చేస్తా ఉన్నాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జగనే మన మంత్రం, జగనే మన సర్వం.
చంద్రబాబు సైకిల్కు ట్యూబులు లేవు, టైర్లు లేవు, చక్రాలే లేవు. చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిన పరిస్థితిలో ఈ రోజు ఉంది. ఆ తుప్పు పట్టిన సైకిల్ ను తోయటానికి వేరే పార్టీలు కావాలి. ఏపీలో తన సైకిల్ చక్రం తిరగటం లేదని ఢిల్లీకి వెళ్లి పడిగాపులు కాసి ఢిల్లీలో మోకరిల్లుతా ఉన్న పరిస్థితులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి. బాబు అండ్ కో వీరందరికీ సైన్యాధిపతులే తప్ప సైన్యం ఎక్కడా లేదు.
జగన్ మళ్ళీ మళ్ళీ జగన్.
ఈ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి సున్నా. ఈ సున్నా ఇంటూ ఎన్ని పార్టీలున్నా కూడా ఒక బోడి సున్నానే. ఇలా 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 ఇలా.